ఉద్యమానికి దీర్ఘకాలిక కారణాలు, తక్షణ కారణాలు ఉంటాయి, ఇమ్మీడియట్ రీజన్స్ అంటాం.
ఓకే.
సో ప్రస్తుతం సోషల్ మీడియా బ్యాన్ అన్నది ఒక ఇమ్మీడియట్ రీజన్, తక్షణ కారణం. అంటే ఇరవై ఆరు యాప్స్ని దాదా అంటే ఈ సోషల్ మీడియాలో ఉండే యూట్యూబ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ట్విట్టర్, ఇట్లాంటివి ఒక ఇరవై ఆరింటిని బ్యాన్ చేసినారు.
యెస్. అవును.
సో ఇది ట్రిగ్గర్ చేసింది.
ఓకే.
దీంతో ఒక్కసారి ఆగ్రహానికి యువత లోనైంది. ఎందుకనంటే వాళ్ళ కెరియర్ పరంగా కొంతమంది వినియోగించుకున్నారు. ఇప్పుడు ఈ సోషల్ మీడియా అనేది మనం ఏ విధంగా వినియోగించుకుంటాం అన్న దాన్ని బట్టి ఉంటుంది.
అవును.
అంటే మనం క్లాసులు వినే వాళ్ళు ఉన్నారు, క్లాసులు విని పెద్ద పెద్ద జాబులు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, చెడు మార్గం పట్టిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
సోషల్ మీడియా అనేది అన్ని అన్ని సమాచారాన్ని అందిస్తుంది. మనం ఏం సమాచారం స్వీకరిస్తున్నాం అన్నదాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. సో ఎప్పుడైతే సోషల్ మీడియా బ్యాన్ చేశారో <clears throat> so అదే క్షణంలో యువత ఆగ్రహాన్ని కట్టలేంచుకుంది.
ఓకే. హ్మ్.
గత కొంతకాలంగా ఉన్న కారణాలను ఇది ట్రిగ్గర్ చేసింది, ఇమ్మీడియట్ రీజన్గా మారిపోయింది అనమాట.
ఓకే.
సో అది ఉద్యమం బాటకు దారితీసింది, అందరూ బయటికి రావడానికి ఒక పునాదిగా పనిచేసింది. దానిపైన వీళ్ళు ఇప్పుడు ఒక పెద్ద ఉద్యమాన్ని నిర్మిస్తా ఉన్నారు, అవినీతికి వ్యతిరేకంగా గళం విప్పుతున్నారు. ఇప్పుడు నిరుద్యోగం, సోషల్ మీడియా గురించి ఎవరు మాట్లాడడంలా. నిజంగా సోషల్ మీడియానే కారణమైతే సోషల్ మీడియా బ్యాన్ ఎత్తేశారు, అప్పటికే ఉద్యమం ఆగిపోవాలి.
అవును.
కానీ ఉద్యమం కొనసాగింది.
యెస్.
ఆ పార్లమెంట్ భవనాన్ని తగలబెట్టారు.
యెస్.
కేవలం కాఠ్మండూనే కాకుండా మరికొన్ని ప్రాంతాల్లో, పోఖారా అనే ప్రాంతంలో కూడా పెద్ద ఎత్తున అక్కడ యువత ఉద్యమిస్తూ ఉన్నది.
అన్నీ. ఓకే.
ఇప్పుడు అవినీతి పైన మాట్లాడుతున్నారు, ప్రత్యామ్నాయ ప్రభుత్వం పైన మాట్లాడుతూ ఉన్నారు. సో సైనికుల చేతులకు వెళ్లకుండా ప్రజాస్వామ్యాన్ని కోరుకుంటున్నారు, రాజ్యాంగాన్ని కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నారు అని అంటే ఆ సోషల్ మీడియా బ్యాన్ అన్నది ఒక బూచి మాత్రమే.
హ్మ్.